జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము ముప్పై తొమ్మిదవ శ్లోకము. ఏషా తే అభిహితా సాంఖ్యే బుద్ధిర్యోగే తు ఇమాం శృణు బుద్ధ్యా యుక్తో యయా పార్థ కర్మబంధం ప్రహాస్యసి. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ ఉపనిషత్ సారాన్ని, బ్రహ్మ విద్యను ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, ఓ అర్జునా, బంధము అంటే ఎవరికీ సహజంగా నచ్చదు. ఆ బంధము నుండి విముక్తులము కావాలి అని కోరుకుంటూ ఉండాలి. అయితే నువ్వు ఇప్పుడు ఏ బంధము నుండి విముక్తుడివి కావాలి? నువ్వు చేసేటటువంటి పనుల వల్ల నీకు బంధం ఏర్పడుతుంది. ఎప్పటి పనులు? ఇప్పుడు చేస్తున్న పనులు, ఇప్పటిదాకా చేసినటువంటి పనులు. ఇన్ని పనుల వల్ల ఏర్పడినటువంటి బంధములో నువ్వున్నావు ఇప్పుడు. ఇందులో నుండి విముక్తుడివి కావాలి. ఎట్లా? మానేద్దామా పనులు? మానకూడదు. పనులు చేస్తూనే ఉండాలి, నీ కర్మలు నువ్వు ఆచరిస్తూనే ఉండాలి. అయితే తెలిసి ఆచరించాలి. ఈ తెలిసి ఆచరించడాన్ని యోగము అని అంటాం. నువ్వు ఎప్పుడైతే తెలిసి ఆచరిస్తూ ఉంటావో నువ్వు బంధములో నుండి విముక్తుడివవుతావు. ఏమిటి తెలిసి ఆచరించాలి అంటే, నేను వేరు, దేహము వేరు అనేటటువంటి విషయము సంతతము నీ మనస్సులో భావన సాగిస్తూ పనులు చేస్తే నువ్వు చేసేటటువంటి పనుల వల్ల బంధము నీకు ఏర్పడదు.
నీకు ఇప్పటిదాకా నువ్వంటే ఏమిటో చెప్పాను. నీ సహజమైనటువంటి స్వభావము, సహజమైనటువంటి స్వరూపము, నీకుండే లక్షణము, ఇవన్నింటిని గురించి చెప్పాను. నీ గురించి నీకు ఇప్పటిదాకా చెప్పిన విషయాన్ని సంతతము స్మరించుకుంటూ ఉంటే దానికి ఆత్మతత్వ జ్ఞానము నీకుంది అని అర్థం. అంటే సాంఖ్యము నీకు ఉంది అని అర్థం. నీ గురించి నీకు తెలిసింది అని అర్థం. ఇప్పుడు ఆ జ్ఞానము నువ్వు నువ్వు మనసులో పెట్టుకోవాలి. ఆ జ్ఞానముతోని చేయాల్సినటువంటి పనులు చేస్తూ ఉండాలి. ఆత్మతత్వ జ్ఞానముతో చేస్తూ ఉండేటటువంటి పనులకి యోగము అని పేరు. ఆ రకమైనటువంటి పనులు, ఆ జ్ఞానముతో చేస్తూ ఉండేటటువంటి పనులు నిన్ను బంధించవు. అంతేకాదు, నువ్వు ఆ రకంగా పనులు సాగిస్తూ ఉంటే ఇప్పటిదాకా చేసినటువంటి పనుల వల్ల ఏర్పడ్డ బంధములో నుండి కూడా నువ్వు విముక్తుడివవుతావు. అందుకని ఇప్పుడు ఆ ఆత్మతత్వ జ్ఞానాన్ని కలిగి, అంటే నీ గురించి నువ్వు ఎప్పుడూ మనసులో స్మరించుకుంటూ పనులు ఏ రకంగా చేస్తూ ఉండాలో నేను చెబుతూ ఉన్నాను. ఇప్పుడు ఇక మీదట ఆ యోగము గురించి చెప్తాను. ఇప్పటిదాకా ఆత్మతత్వ జ్ఞానము సాంఖ్యము గురించి చెప్పాను. ఆ జ్ఞానము కలిగి పనులు ఏ రకంగా చేయాలో, అంటే యోగం ఏ రకంగా సాగించాలో నేను ఇప్పుడు అది చెప్పబోతున్నాను అర్జున అంటూ శ్రీకృష్ణ పరమాత్మ మనందరికీ ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఇప్పటిదాకా భగవానుడు చేసినటువంటి ఆత్మతత్వ ఉపదేశం అంటే మనని గురించి మనకి కొన్ని విషయాలు చెప్పాడు కదా, ఆ విషయాలని మనము మనసులో స్మరించుకుంటూ పనులు చేయాలి అన్న విషయాన్ని కూడా భగవద్ ఉపదేశముగా జ్ఞాపకం పెట్టుకుంటూ పరమాత్మ పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. ఏషా తే భిహితా సాంఖ్యే బుద్ధిర్యోగే త్విమాం శృణు బుద్ధ్యా యుక్తో యయా పార్థ కర్మబంధం ప్రహాస్యసి. ఓం అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.